హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఉగాది రోజు వ్లాగు. ఇంకా చెప్పాను కదా, పాప లేచేటప్పుడు కొంచెం లేట్ అయింది. సో అందుకని చెప్పని కొంచెం లేట్ లేట్గా స్టార్ట్ అయింది అనమాట ఈ డే అయితే మాకు. ఇంకా లేవగానే దానికి స్నానం అది చేపించేసి కాళ్ళకు పసుపు పెడుతున్నా. దానికి కాళ్ళకు పసుపు రాస్తే ఎంత ఇష్టం అసలు. ఇంకా దేవుడి భక్తి ఎంత ఎక్కువ అంటే మా పాపకు అంత ఎక్కువ. నేను ఇంకా మార్నింగ్ లేవగానే ఒక చిన్న బుజ్జి గిన్నెలో పొంగల్ పెట్టా. కరెక్ట్గా చెప్పాలంటే ఈ గిన్నెలో ఒక చిన్న టీ గ్లాస్ అంత పడుతుంది అనుకుంటా పొంగలి, అంత కొంచెం పడుతుంది. నాకు ఇది భలే నచ్చుతుంది బుజ్జి గిన్నె. ఎందుకు కొనిందో మా అమ్మ నాకైతే తెలియదు అసలు. ఇంక సర్లే అని చెప్పని ఇది కొత్తది కదా అని చెప్పి పొంగల్ పెట్టాను అనమాట ఫస్ట్ స్టార్టింగ్. నేను ఇప్పటి వరకు అసలు ఎప్పుడు ఉగాది పచ్చడి చేయనే చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేశాను. ఎవరన్నా చేస్తే ఎవరన్నా ఇస్తే టేస్ట్ చేస్తా అంతే. ఇప్పుడు ఇంట్లో ఎప్పుడు మేము చేసుకోలేదు అసలు. ఇంకా అదనమాట విషయం. ఫస్ట్ పొంగల్ చేశాను, తర్వాత కేసరి అవి చేసుకున్నాను, పులిహోర చేశాను అనమాట. ఈరోజు ప్రసాదాలన్నీ నేనే చేసుకున్నా. పాపతో మనం కూడా నేర్చుకోవాలి కదా, నాకు వచ్చు. ఇంకా ఎవరైనా కానీ ఏదైనా కొత్తది ఏదైనా రెసిపీ చెప్పారంటే కానీ ఒకసారి చూసానంటే రెండోసారి నేనే చేసుకోగలుగుతానన్న నమ్మకం అయితే ఉంది నాకు. అంతే, ఒకరి మీద ఎప్పుడు మనం డిపెండ్ అవ్వకూడదు కదా, మనది మనం నేర్చుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి అని నాకు కూడా అంటే కర్రీస్ అవన్నీ ఏంటంటే చిన్నప్పుడు అంతా అమ్మ చూపి చూపించడం అంటే అంత పర్టికులర్గా చూపించి ఇలానే చేయాలి ఇలానే చేయాలి ఇలా చెప్పిందంటే ఏం లేదులే, కానీ ఊరికే చూడమని చెప్పాను అనేది మనకు అప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, చూడాలి నేర్చుకోవాలని చెప్పానని జస్ట్ అట్లే చూసుకుంటూనే నేర్చేసుకున్నాను. నేను నా వరకు నేను తినగలను అని నేను చేసుకుంటాను. ఇంకా పాపకి కానీ వీళ్ళ డాడీకి కానీ ఓకే నేను చేసేవన్నీ నచ్చుతాయి. ఇంకా నేను ఈరోజు ప్రసాదాలు ఏం చేశానో చూపిస్తున్నా చూడండి. ఇంకా పొంగల్ మాత్రం ఎంత మంచిగా పెట్టా. ఈ పొంగల్ ఏంటంటే మా ఇంట్లో కొంచెం వేరుగా చేస్తారు, ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొంచెం వేరుగా చేస్తారు. నాకు మా ఇంట్లో కంటే కూడా మా అత్తయ్య చేసే పొంగల్ బాగా నచ్చుతుంది. సో అదే నేర్చుకున్నా, అది చాలా బాగుంటుంది అసలు టేస్ట్, మా పాపకు కూడా ఇష్టము. సో అదనమాట ఇంకా విషయం అయితే. ఇంకా లేట్ అయిందని చెప్పాను కదా, ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా కొంచెం లేట్గానే అయింది. ఇంకా పూజ అది చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ కుదరలా నాకు గుడికి అది వెళ్ళడానికి. ఇంకా అదనమాట విషయము. ఇంకా పాపతో అది దానికి ఫుడ్ పెట్టలేదు, ఇంకా అట్లా అట్లా అయితే వచ్చింది. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే నేను పూజ చేసే దగ్గరికి చాలా లేట్ అయింది, అదనమాట విషయం. ఇంకా పూజ దగ్గర అది ఎందుకు కూర్చోలేదు అంటే అప్పుడే నిద్రపోయింది, ఇంకా అందుకని చెప్పాను. లేదంటే మాత్రం ఇంట్లో పూజ చేస్తున్నాం అంటే కంపల్సరీ మా పక్కన కూర్చుంటుంది అసలు. ఇంకా పూజ విషయంలో కరెక్ట్గా ఇలానే చేయాలి ఇలానే చేయాలి అంతగా మనకేం తెలియదు. మనం ఎంత భక్తితో చేస్తున్నాం అన్నదే ఇక్కడ ఇంపార్టెంట్. మనం అన్నీ కరెక్ట్గా ఇట్లా ఇట్లా అన్నది ఏం నాకు అంత తెలియదులే, కానీ మనం ఎంత హార్ట్ఫుల్గా గాడ్ని ప్రేయర్ చేస్తున్నాం అన్నది నేను నమ్ముతా. ఇంకా అదనమాట విషయము. ఇంకా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తుంది ఏదన్నా మిస్టేక్ ఉంటే ఓకే నేను దాన్ని కరెక్ట్ చేసుకుంటా. ఇంకా అదనమాట విషయము. ఇంకా ఫస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఇక్కడ అంటే ఇల్లు మారిన తర్వాత ఇక్కడ పూజ అది చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. మామూలుగా మా అమ్మ అది చేసుకునేటప్పుడు పక్కన ఉంటాను అదనమాట. ప్రసాదాలు అవన్నీ పెట్టేశాను. ఇంక ఈరోజు చక్కగా కింద కూర్చొని భోజనం చేశాను. అసలు ఈ మధ్య అసలు ఎప్పుడు చూసినా మంచాల మీద ఏదో కుర్చీల మీద అట్లా కూర్చొని తింటున్నాం, కానీ అసలు కింద కూర్చొని తింటాం అన్నదే లేదు అసలు. ఇంక ఈరోజు ప్రశాంతంగా కింద కూర్చొని భోజనం చేశాను. చెప్పాను కదా మార్నింగ్ గుడికి వెళ్ళలేదని చెప్పానని.
ఇంకా అందుకని చెప్పని ఈవినింగ్ వచ్చాము గుడికి. పాపను తీసుకురాలా, ఎందుకంటే అది రాననింది, అందుకని నేను ఈయన ఇద్దరం గుడికి వచ్చామన్నమాట. ఇంకా ఇది హైవేకి దగ్గరలో ఉంటుంది గుంటూరుకి. చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను నేను ఈ గుడికి, వెంకటేశ్వర స్వామి గుడి. చాలా అంటే చాలా బాగుంది అసలు. చాలా పెద్ద గుడి కూడా అసలు, లైటింగ్స్ అవన్నీ ఎంత బాగుందో అసలు ఈరోజు అయితే. ఇంకా మీ ఉగాది ఎలా చేసుకున్నారు ఏంటి అంటే, మనకి ఎక్కడ లేని ప్రశాంతంగా ఉంటుంది కదా, మనకున్న గొడవలు చికాకులు ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఉన్న కొంచెం సేపు అయినా కూడా నాకు అసలు గుడికి వచ్చామంటే ఏదో ఒక తెలియని ఒక కొంచెం మంచిగా ఉంటుంది అనమాట మైండ్ మొత్తము. ఇంకా అది విషయం. పాపం పాపను తీసుకొచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. దానికి లైటింగ్స్ ఇది అన్న భలే ఇష్టం అసలు, తీసుకొచ్చుంటే బాగు బాగుండేది అనుకున్నాము. కాకపోతే అది రాలేదు కదా, ఇంకేం చేస్తాము. ఇంకా అదనమాట విషయము. ఇంకా మేము బయట నుంచి అలా దర్శనం చేసేసుకొని, అంటే దేవుడి దగ్గరికి అంటే లోపలికి వెళ్ళకుండా మామూలుగా ఇట్లా దర్శనం చేసుకుని వెళ్తుంటే ఆయన లోపలికి వెళ్ళండి అమ్మా ఏం పర్లేదు అని అన్నాడు. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అసలు ఈరోజు గంధంతో అలంకరణ చేశారు, ఎంత బాగుందో తెలుసానా. నేను మీకు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. జస్ట్ అక్కడ దగ్గర నుంచి ఉంటేనే అసలు ఆ స్మెల్ అదంతా ఎట్లా ఉండిందంటే అట్లా ఉండింది. ఒక్క నిమిషం అసలు అక్కడే ఉండిపోయాం, కొంచెం సేపు అక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా అది విషయము. మా ఉగాది అయితే ఇంక ఇలా జరిగిందండి. మీకు ఎలా జరిగింది నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే. ఇంకా కొంతసేపు వచ్చి బయట కూర్చున్నాం. ఇక్కడ జామకాయ చెట్టు ఉంది, అదే నేను మీకు చూపిస్తున్నాను. దానికి చిన్న చిన్న జామకాయలు వచ్చినాయి. పల్లెటూరులో ఉంటే ఇవన్నీ పెద్ద అనిపించదు, రోజు చూస్తూనే ఉంటాం కదా. ఇక్కడ అంటే మనకి ఏదో ఒకటి ఎక్కడో ఒకటి మెరుస్తూ ఉంటుంది, అది చూసినప్పుడల్లా ఏదో ఒక తెలియని ఆనందం వేస్తుంది అంతే. ఇంకా అందుకని చూపించాను, అదనమాట విషయం. ఇంకా ఈ బ్లాగ్ అయితే అంతే. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.